ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించటివాడు రామభద్రుండట పలికిననే భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. కురుక్షేత్ర మహాసంగ్రామం అయింది. ధర్మరాజు గారు రాజ్యాభిషిక్తులైనారు, రాజ్యపాలన చేస్తూ ఉన్నారు. కాలం గడుస్తూ ఉన్నది. కాలోహి దురతిక్రమ, కాలాన్ని ఎవడు కూడా అతిక్రమించలేడు. ఆ కాలం అనేటటువంటిది ఎవరిని కూడా ప్రీతి భీతిగా ఉండేది కాదు. ప్రీతికి భీతికి అతీతంగా ఉండేది వ్యవస్థ కాలం. ఆ కాలం నారాయణ స్వరూపం అంటారు. అలాంటి విషయంలో ఒకనాడు ఈ గాంధారి ధృతరాష్ట్రులు పుత్రశోకంతో ఉన్నారు. వాళ్ళు వంద మంది సంతానం అంతా కూడా వధించబడ్డారు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ప్రాణాలు విడిచారు. ఇదంతా ఈ దుఃఖాన్ని భరించలేక గాంధారి ధృతరాష్ట్రులు ఒకనాడు ఎవరికి చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయినారు. ఆ వెళ్ళిపోతే సంజీవుడు తెలుసుకున్నాడు. తెల్లవారిన తర్వాత బావురుమంటూ ఏడ్చాడు. విదురుడు, గాంధారి, ధృతరాష్ట్రులు నాకు చెప్పకుండా నా కన్ను గప్పి ఎక్కడికి వెళ్ళిపోయారో ఏమైపోయినారో అని చెప్పి దిగులు పడుతూ ఏడుస్తున్నాడు. ఆ సమయంలో తుంబురుడితో కలిసి నారద మహర్షి అక్కడికి వచ్చాడు. ధర్మరాజు గారు తమ్ముడు లేచి నమస్కారం చేశారు. అప్పుడు ఆ ధర్మరాజు గారు అంటున్నారు, నారదుడు అంటున్నారు, దేవర్షి, నువ్వు సర్వజ్ఞుడివి కదా, ముల్లోకాల్లో నీ తెలియని విషయాలంటూ ఏమి లేవు. ఆపదలనే సముద్రం దాటించడానికి నిజంగా నీవు కర్ణధారుడివి. మహాత్మా, ఏం చెప్పమంటావు? తెల్లవారు చూచేవాడికల్లా మా పెదనాన్న మా అమ్మ ఇంట్లో లేరు, వాళ్ళు ఎక్కడికి పోయారో తెలియకుండా పోయింది. ఎప్పుడు కూడా తన బిడ్డల్ని పేరు పేరున తలుచుకుని తలడిల్లేటటువంటి మా అమ్మ ఎటుపోయిందో కదా అని అన్నాడు. ఆ మాట విని నారదుడు అన్నాడు, నారదులు అన్నారు, ధర్మరాజా, ఈ విశ్వమంతా కూడా ఈశ్వరాధీనమయ్యా. భగవంతుడే ప్రాణులను ఒకరితో ఒకరితో కలుపుతూ ఉంటాడు, విడదీస్తూ ఉంటాడు. ముక్కుతాళ్ళు బిగించి మెడకు పలుపులు తగిలించి పగ్గాలు చేతపట్టుకొని ఒక రైతు ఎదురుని తిప్పినట్లుగా భగవంతుడు కర్తవ్య అకర్తవ్యాలను బోధించి వేదవాక్కులు అనేటటువంటి ఒక త్రాడు బిగించి వర్ణ ఆశ్రమ ధర్మాలకు అనుగుణమైన విధంగా ఇంద్రాది దిక్పాలకులతో సహా ప్రాణులను ఇష్టం వచ్చినట్టుగా తిప్పుతూ ఉంటాడు.
ఆటలాడేవాడి ఇష్ట ప్రకారంగా పాచికలు, బంతులు మొదలైన ఆట వస్తువులు కలుస్తూ విడిపోతూ ఉన్నట్లుగా భగవంతుడి యొక్క ఇష్ట ప్రకారంగా ప్రాణులకు సంయోగ వియోగాలు ప్రాప్తిస్తూ ఉంటాయి. సమస్తమైన దేవలోకము ఆత్మరూపంలో నిత్యమై దేహరూపంలో అనిత్యమై ఉంటుంది. ఇంకో విషయం తెలిసినా అయ్యా, ఈ విశ్వమంతా కూడా భగవంతుని యొక్క స్వరూపంగా భావించు. ఆయనకంటే అన్యమైనటువంటివి ఏవీ లేవు. తన మాయా విశేషం చేత మహామాయావైనటువంటి పరాత్పరుడు బహురూపాలు ధరిస్తాడు. తానే భోక్త అవుతాడు, భోజ్యమవుతాడు. లోపల వెలుపల అంతర్యామిత్వాన్ని, బహిర్తత్వాన్ని పొంది విరాజిల్లుతూ ఉంటారు. అందువల్ల మహారాజా, నా తల్లిదండ్రులు దీనులైపోయినారు, దిక్కులేని వాళ్ళు అయిపోయినారు, నన్ను వదిలి నన్ను వదిలిపెట్టి ఏమైపోతారో, ఎలా జీవిస్తారో కనబడటం లేదే అని దుఃఖం మాను. అజ్ఞానం మూలకమైనటువంటి మమకారం పెంచుకొని అనవసరంగా మనస్సుని క్లేశ పెట్టుకోవాకు అని చెప్పాడు. కాలస్వరూపుడైనటువంటి అఖిల అంతర్యామైన భగవంతుడు రాక్షసుని సంహారం చేయడం కోసంగా అవతరించాడు. ఆ పని అయిపోయింది, దేవకార్యం అయిపోయింది. ఇప్పుడు మిగిలిపోయిన పని కొంత మిగిలి ఉన్నది, స్వల్పంగా మిగిలి ఉన్నది అని చెప్పి ఎంతకాలమైతే కృష్ణ పరమాత్మ ఈ భూమి మీద ఉంటాడో అంతకాలం మీరంతా ఉండండి. ఆయన అవతారం చాలించిన తర్వాత మీరు ఉండవలసిన పనే లేదు. ధర్మరాజా, దిగులు పడవాకు. ఎంత వాడైనా కాల ప్రభావానికి తలవంచక తప్పదయ్యా, ఎందుకు నీకు ఈ విచారం అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అని చెప్పి మీ పెదనాన్న ధృతరాష్ట్రుడు గాంధారి విదురులతో కలిసి హిమాలయ పర్వతాన్ని దక్షిణంగా ఉన్నటువంటి మునులు తపోవనం ఒకటి ఉన్నది, అక్కడికి వెళ్ళారు. అక్కడ పూర్వం సప్త మహర్షి సంతోషం కోసం ఆకాశ గంగ సప్త భాగాలు అంటే ఏడు పాయలుగా ప్రవహించింది. సప్తస్రోతం అనే పుణ్యతీర్థంలో మీ తండ్రి గారు మూడు వేళ స్నానం చేస్తూ యథావిధిగా అగ్నికార్యం ఆచరిస్తూ నిరాహారుడై కేవలం జలం మాత్రం తీర్థం మాత్రం స్వీకరిస్తూ సకల కర్మలు పరిత్యజించాడు. నిరాటంకంగా ప్రశాంత చిత్తుడై ఈషణత్రయాన్ని విసర్జించి దర్భాసైనుడై జితేంద్రుడై త్రిగుణాతీతుడై తదేక ధ్యానంతో శ్రీహరిని చింతిస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఆయన తన మనస్సును అహంకారానికి ఆలవాలమైన స్థూల దేహం నుంచి సమైక్యం చేశాడు. అలాంటి ఆత్మను మహాకాశంలో ఘటాకాశాన్ని కలిపినట్టు సమస్త జగత్తుకు ఆధారభూతమైనటువంటి పరమాత్మలో లీనం చేశాడు. ఇప్పుడు మీ తండ్రి అంతరింద్రియ బాహేంద్రియాల సంక్షోభం లేకుండా మాయను నిరోధించి వాంఛలను కోరికలను నిర్మూలించి స్థాణువులాగా పర్ణశాల లోపల ఉన్న వేదికపై నిశ్చలంగా ఆసీనుడై ఉన్నాడు.
ఇవాళకి ఐదవ రోజున యోగాగ్నిలో మీ తండ్రి దేహత్యాగ దేహత్యాగం చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా ఆయన యోగాగ్నిలో దగ్ధం కావడం చూసి మహాపతివ్రతైనటువంటి మీ పెద్దమ్మ గాంధారి నిస్సంకోచంగా తన భర్తతో పాటు ఆ అగ్ని జ్వాలలో పండి భస్మమైపోతుంది. నా మాట విను. అప్పుడు ఆ మహారాజ దంపతులు ఆత్మత్యాగాన్ని ఆశ్చర్యచకితుడైనటువంటి విదురుడు సంతోషం సంతోపాలు రెండు కలుగుతూ ఉంటే భరించలేక పుణ్యతీర్థం అని ఈ రకంగా విదురుడు గాంధారి ధృతరాష్ట్ర వృత్తాంతాన్ని ధర్మరాజు సంపూర్ణంగా చెప్పాడు. నారద మహర్షి చెప్పి తుంబురుడితో స్వర్గలోకానికి పోయినాడు. ఆ తర్వాత జరిగిన విషయం అర్జు ధర్మరాజు గారు భీమసేనుడు భీముడితో అంటాడు, తమ్ముడా చూసావట్రా ఎట్లా అయిందో, కాలగమనంలో ఎంత మార్పు వచ్చిందో చూసావా, పంటలు సకాలానికి పండడం లేదే, క్రోధం లోభం క్రౌర్యం క్రూరత్వం అసత్యం మితిమీరి ప్రజలు ప్ర ప్రవర్తిస్తూ ఉన్నారే, వ్యాపారాలన్నీ మోసపూరితమైపోయినాయి, స్నేహం అంత ద్రోహ స్నేహం అంతా ద్రోహంలో కలిసిపోయింది, భార్యలు భర్తలను ద్వేషిస్తూ ఉన్నారు, కొడుకులు కన్నతండ్రులపై కాలు దువ్వుతున్నారు, శిష్యులు గురువుల మాట వినడమే లేదు, శాస్త్ర విధులన్నీ కూడా చట్టుబట్టలైపోయినాయి, పెద్దలు జ్ఞానులు సైతం న్యాయ మార్గాన్ని విడిచిపెట్టి అన్యాయానికి పాల్పడుతూ ఉన్నారు, కాలగమనం ఎంత వింతగా మారిపోయిందో చూశావా నాయనా అని. అప్పుడు కృష్ణుడితో పాటు అర్జునుడు ద్వారకా నగరానికి వెళ్ళాడు కదా. వెళ్ళి ఇప్పటికి ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలలు వెళ్ళినా కూడా ఇంకా తిరిగి రాలేదు అన్న మీ తమ్ముడు వాడు అర్జునుడు మళ్ళీ వారి మన క్షేమమేమో తెలియకపోయా, గూఢచారులు కూడా ఎవరు రావడం లేదు వైపు. వారికి యాదవులది యాదవులు చూద్దామంటే యాదవులు ఉద్ధత స్వరూపులు, వాళ్ళది వేడి రక్తం, వాళ్ళు ప్రశాంత చిత్తులై ఉండడం ఉండి ఉంటారు కదా అనుకుంటే అసలు వాసుదేవుడు కుశలంగానే ఉన్నాడా కృష్ణుడు, ఎందుకోనయ్యా మనస్సంతా చికాకుగా ఉంది, ఈశ్వర సంఘం ఎలా ఉందో అన్నాడు. భీముడా, నా మనస్సంతా కూడా చింతాక్రాంతమై ఉందిరా, అన్ని దుశ్శకునాలైనా కనిపిస్తున్నాయి, భయంగా ఉందిరా. వాసుదేవుడు లీలామనుష దేహాన్ని చాలించి చాలించాడా అన్న భయం కలుగుతున్నది నాకు అని చెప్పి అప్పుడు నారదుడు చెప్పినట్టుగా భయంకరమైనటువంటి ఉత్పాతాలు కనిపిస్తూ ఉన్నాయి మనకు. ప్రకృతంతా కూడా ముఖమండలం అంతా మారిపోయింది. మన ముందుగా ఒక కుక్క ముఖం పైకెత్తి అలా మురుగుతూ ఉంది. నక్క ఉదయించే సూర్యుడికి ఎదురుగా నిలబడి నోటి వెంట నిప్పులు కక్కుతూ ఉంది. గ్రద్దలు మొదలైన పక్షులు గుంపులు గుంపులుగా గుండ్రం గుండ్రంగా తిరుగుతూ ఉన్నాయి. అన్ని అశుభ సూచనలు కనిపిస్తున్నాయి. గాడిదలు పెద్దగా అరుస్తూ ఉన్నాయి.
గుర్రాలన్నీ కూడా కన్నీరు కారుస్తూ ఉన్నాయి. మదపుడేనులన్నీ కూడా నీరుగారిపోతూ ఉన్నాయి. కపోతాలు యమదూతల్లాగా పై పైకి మీదకి మీదకి వస్తూ ఉన్నాయి. హోమాలు లేవు, హోమ కుండాలు లేవు, అగ్నిహోత్రాలు లేవు. దట్టమైన పొగలు దిక్కులంతటా చుట్టుముట్టాయి. సూర్యబింబం మసగ వేసినట్లుగా ఉంది. భూమి కంపిస్తూ ఉన్నట్లు ఉన్నది. గాలులు భయంకరమైన గాలులు వీస్తున్నాయిరా, పిడుగులు పడుతున్నాయి, మేఘాలు రక్తాన్ని వర్షిస్తున్నాయిరా. ఏమిటి ప్రభా ప్రతాపం? దూడలేమో ఆవు పాలు తాగటం లేదు, ఆవులు దూడలకేమో పాలు ఇవ్వడం లేదు. దేశమంతటా వ్యాధులు వ్యాపించాయి. దేవతా మందిరాల్లో దేవతా విగ్రహాలు కదిలిపోతూ ఉన్నాయి, కన్నీరు వదులుతూ ఉన్నాయి. గుడిలో ఉండేటటువంటి విగ్రహాలు వెలుపలికి వెళ్ళి వెలుపలి వెలుపు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. కాకులు అరుస్తూ ఉన్నాయి, గొడ్లగోలు పట్టపగలే తిరుగుతూ ఉన్నాయి. ఏమిటి పరిస్థితి? నాకు భయంగా ఉంది నాయన భీమసేన. చక్ర చాప పద్మ అంకుశ శుభరేఖలతో అలంకృతమైనటువంటి వాసుదేవుడి పాదపద్మాలు స్పృశించి పావనమయ్యే అదృష్టం మనకి లేదా మనకి? నా ఎడమ కన్ను ఎడభుజం మాట మాటికి అదురుతూ ఉన్నాయి. ఇటువంటి భీకర పరిస్థితుల్లో మనం ఉన్నాము, ఉత్పాతాలు పుడుతున్నాయి అని ద్వారకలో మన బావ శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడో ఏమో, ఆయన క్షేమ వృత్తాంతం ఎందుకు తెలియపోయినే అని ధర్మరాజు దుఃఖంతో విలపిస్తూ ఉన్నాడు. జై శ్రీరామ్.